సరేనండి, ఇంక జున్ను అయితే రెడీ అయిపోయింది అనమాట. మా అమ్మ వేసుకొచ్చింది. నేనేం తినకూడదు, బావకనమాట ఇది.
నేను తింటాను ఒకటి.
నువ్వు తినేవే.
నేను తిననులేమా,
తిను.
పందారేసుకో.
తిన్నా తినకూడదు.
నీకేసుకొచ్చినా
తింటా కాదు.
ఆయనే కూడా తింటాపా.
దా దా.
తిన్ను కూడా నేను తప్ప అందరు తినొచ్చులే.
బాగుంది.
కానీ
పందారేసుకో.
పాలు వేసుకో, లైట్గా వేసుకో, బాగుంది.
అప్పుడు ఉప్పు వచ్చింది మర్చిపోయింది, దాన్ని తెలియదు ఉప్పు వేసేసాను.
నేనేం నాకు చెప్పలే, ఉప్పు వేయండి మంచి వేస్తాను.
నేనే అమ్మ నీళ్ళు బంద్ అవుతున్నాను, పోయి పెట్టుకొచ్చా.
మా బుడ్డికి నీళ్ళు పోసాము, గౌన్ వేసామండి. బొబ్బుంది, కాలు వేసి పెట్టింది. అయ్యో
ఏయ్
ఎట్టనే సూపర్. మా వదిన అయితే పండగకి అయితే ఇంకా చర్చికి వెళ్ళడానికి రెడీ అయిందనమాట. కదుకుని.
కావాలి పోలే పోయి వచ్చి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరికైతే హ్యాపీ క్రిస్మస్ అనమాట. ఇంకా మాకు ఇంకా ఇందాకలే కట్టుకున్నానండి, తీయటం కుదరలేదు. ఇంకా బుడ్డమ్మాయి కూడా స్నానం చేయించాను, నిద్రపోతా ఉంది. అయితే ఇంకా బుడ్డమ్మాయి నేల రోజు అయితే ఇంకా అందరూ డ్రెస్సులు తీసుకొచ్చారనమాట. గౌన్లు ఒకే షాప్లో ఒకరు తెలియకుండా ఒకరు తీసుకొచ్చారు. ఇంకా అన్నీ ఒకే ఒకే మోడల్ కానీ కలర్ వేరనమాట. ముందైతే ఇంకా అత్తమ్మలకి తీసుకొచ్చారండి. నీళ్ళు పోసి ఇదే వేసింది ఫస్ట్, ఎల్లో కలర్
చిక్కులు పడుతున్నాయి బయట.
మామూలుగా పట్ల నాకే ఈ పంట నడిచిపోయింది.
ఇలా వచ్చేసింది ఫస్ట్ ఇది.
ఏ తడిసిలో చీదర పడుతుంది, ఊడిపోతుంది.
అలానే ఇంకా వీడియోలో అందరూ పడ్డారు కదండి.
ఎప్పుడు వాన రావాలా?
ఇంకా మా బావ రాలేదని అయితే అడిగారు కదా, ముందు చెబుతాను.
ఎన్నాళ్ళు ఉంటుంది వాన?
నాని రాలేదన్నాడు. బావ అయితే ఇంకా వినుకొండ షాప్కి వెళ్ళి అలానే బుడ్డమ్మాయి కోసం బట్టలు తీసుకొచ్చేలకి టైం
ఎన్నాళ్ళు ఉంటుంది వాన?
నాకేం తెలుసు.
వచ్చేసి ఆరైంది అనమాట. ఆరింటప్పుడు వస్తూ వస్తూ ఇంకా బావ అయితే డ్రెస్సులు తీసుకొచ్చాడండి. ఇంక టైం వచ్చేసి ఆరు అయింది.
అసలు మన ముందు
అది కాక నా నీళ్ళప్పుడు వర్షం అసలు ఆగలేదు.
బాబా నిన్న వచ్చినాయి అంట.
ఆరింటప్పుడు ఇంకా తడుచుకుంటూ వచ్చాడు అనమాట. ఫుల్గా తడిచాడు. ఇంకా బావ కూడా వీడియో తీయలేదు. ఇంకా అది కాక మా ఇంట్లో కరెంట్ లేదండి. ఇంకా బావ వీడియో తీయలేదు, నేను వీడియో కూడా తీయలేదు.
ఎంత శుభ్రంగా బల్లగల ఊడిపోతుంది.
ఇంకా ఎట్టుండిద్ది అనేసి తీయలే. ఇంకా బుడ్డమ్మ కాడ ఫోన్ ఆన్ చేసి లైట్ పెట్టి మా అమ్మను కూర్చోబెట్టాను.
బల్ల మీద అంత మట్టి అంత ఉందా?
ఇంకా బావకు అన్నం
ఊసినాడుగా.
ఏడ మూసిందే
పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత బుడ్డమ్మాయికి గౌన్ తీసుకొచ్చాడండి.
దాని బాగానే ఉందా బలం
ఇదిగోండి, బ్లూ కలర్ అన్న వైట్ కలర్.
శుభ్రంగా ఉడుతున్నాడు.
నాకైతే ఇది భలే నచ్చింది. ఇవాళ ఇదే బుడ్డమ్మాయికి వేసింది కూడా.
సామాన్ తెస్తే శుభ్రంగా ఉడుతాడు.
ఉదయం వేసి ఇంకా మళ్ళీ మధ్యాహ్నం టప్పుడు
రోజు
ఏ పొట్ల పొట్లగా ఉంటే ఊడ్చాడు
తీసేసి ఇంకా జుబ్బా వేసాను అనమాట. ఎందుకంటే చీర పుట్టిద్దని. అదిగోండి.
రోజు చూడదు కానీ
అలానే దీని జ ఇది వచ్చేసరికి ఇది కూడా మా బావే తీసుకొచ్చాడండి. ఇంక ఇది డిజైన్ వేరనమాట. ఈ కలర్ తీసుకొచ్చాడు. ఇది ఇది ఈ రెండు అయితే మా బుడ్డమ్మ మీద వేస్తానండి. గౌన్ నాకు భలే నచ్చింది. ఇంక ఇది వేసాను ఇవాళ. అదిగోండి, నిద్ర
తీ అటు పైన కొడితే.
మూడు గౌన్లు చూపించాను కదా. అలానే ఇది ఇది మా చిన్నత్త తీసుకొచ్చింది అనమాట. దాంగల్నే మా చిన్నత్త ఇది వేసుకుంది. బుడ్డ పిల్లకి నీళ్ళు పోసిన ఎమ్మటనే గౌన్ తీసేసి నాకు ఇది వేసారు. అదిగోండి ఈ గౌను. అలానే ఇదేం కాటన్ ఉంది, ఇదేం కొంచెం సిల్క్గానే ఉంది. ఇదిగో ఈ రెండు తీసుకొచ్చింది మా చిన్నత్త అయితే. ఇదిగో కలర్స్ వేరు, మొత్తం ఒకటి ఒక షాప్ నుండి తీసుకొచ్చారంటే ఇంకో అది కాక వర్షం పడుతుంది, అది కాక ఊర్లో ఏదో బాగాలేదని చెప్పి కొంతమంది రాలేదన్నమాట.
ఇది మంచం నడిచిపోతుంది. మంచం
బిడ్డమ్మాయికి గౌన్లు చాలా వచ్చేసినాయి అండి. ఇది వచ్చేసి అయితే ఖమ్మమ్మ తీసుకొచ్చింది, ఇజమమ్మ తీసుకొచ్చింది బుడ్డిగాడికి.
ఒక్కటి
ఇదిగోండి కవర్లు కూడా తీయలే మేము, ఇంకంతే ఉంచేసాం లోన. ఎల్లో కలర్ వైట్, ఇదేం ఆరెంజ్ కలర్, ఇది వేసుకొచ్చింది. ఇంకా అమ్మమ్మ అయితే అమ్మ ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు నాకు ఆ డబ్బులు లేవమ్మ నేను రానంది. డబ్బులు లేపని ఏం కాదు వచ్చి చూసిపోను ఆయనమ్మ, తర్వాత డబ్బులు ఉన్నప్పుడు తీసుకోద్దు కానీ ఇప్పుడు అలా డ్రెస్ వేసుకోదు కానీ చెప్పాను.
అందుకే పెట్టాలి ఇవన్నీ చదివి
ఇవన్నీ ఈ రెండు తీసుకొచ్చింది. మొత్తం ఎన్ని వచ్చింది అంటే ఇవన్నీ. ఇది మా బుడ్డమ్మాయి లేచిందండి, అసలు ఉండదండి లేచిందంటే. అన్నీ మా బుడ్డి పిల్లగా ఉంది.
ఏ జరగ
నూనె
లేదు ఏ జరగ
జారిపోతుంది. అలానే మా వదిన తీసుకొచ్చింది. మా వదిన తీసుకొచ్చింది అయితే ఇంక నైట్ వేసాము. ఉండు మా వదిన తెచ్చింది కూడా చూపిస్తాను. మా వదిన అయితే ఇంక ఇది తేలేదండి, ఇంకా మిడ్డీ టైపు ఇది కట్టుకుంటుంది, భలేగా ఉంది. చూపిస్తాను అది. ఈ గౌన్లన్నీ పక్కన పెట్టి
అత్తదంటే బక్క ఇచ్చింది
అదిగో బుడ్డ తీసింది పొద్దున,
ఫ్యాన్ ఏదండి
అదిగో ఆడ పైన.
ఒక పైన ఉంది వాళ్ళ మేనత్త.
వాళ్ళ మేనత్త అయితే వస్తూ వస్తూ ఇది తీసుకొచ్చారనమాట. ఇది భలేగా ఉంది. ఇంక ఇదే మా వదిన మళ్ళీ ఇది కూడా వేసింది. నిన్నే ఒక్కసారి మూడు జతలు వేసారు ఆ పిల్లకి. ఇది నైట్ అంతా ఇదే ఉంచాము, తీత్తంటే ఊరుకోవట్లేదండి, ఏడుస్తుంది.
బాత్రూమ్ శుభ్రం దుఃఖం రాకుండా తాగొద్దా?
అందుకని చెప్పేసి మళ్ళీ ఇది వేసాము, తీసి కూడా ఇది వేసి మార్నింగ్ తీసామన్నమాట.
బాత్రూమ్ ఏడుంది?
అసలు అదేంటంటే ఇంక సాడ్ అయిందంటే ఇంక వర్షం అసలు
అదే తలుపు కాడుంది.
అది కాదు, మనం పోస్తుంది.
ఆగట్లేదండి. ఇంక బట్టలు కూడా ఏం ఉతకలేదు, ఉతికిన ఆరట్లేదు,
ఇంకా నేను పోస్తుంది చాలా.
మనం పోసుకునే బాత్రూంలో తగలలేదా?
ఎందుకంటే పడతానే ఉంది సన్నతోర, అందుకని తీరు ఉతకలేదు.
మేము
బయట ఉందినా
ఇదిగోండి నాకు ఇది భలే నచ్చింది, భలే ఉంది, సరిపోయింది కూడా.
బాత్రూంలో బకెట్ పోసుకున్నాం.
కాదు కాళ్ళు దూరం వస్తుంది మా అమ్మాయి, కొంచెం పెద్ద అయితే ఇంకా బాగా సరిపోయింది.
ఆడే కదా నీళ్ళు పోస్తానే. ఈ అబ్బాయి ఎక్కడ బాబు.
ఏం మెడకు కట్టాలి, ఏం చేతులు ఈ డ్రెస్. ఇంకా మళ్ళీ పొద్దున్న బుడ్డమ్మాయికి ఇంక కాకుండా ఎందుకని జబ్బాలు తీసుకున్నాం పొద్దున.
పడుతున్నాయా చినుకులా?
చూడాల్సిందే కూలింగ్ గడ్డ కలుగుతుంది కూలింగ్.
పడుతున్నాయా?
ఏంది పాల ప్యాకెట్ కాడ మాట్లాడే ఉంది.
ఏడా?
దీని వరకు బుడ్డమ్మాయి గుడ్లే ఉన్నాయి,
ఐదు ఐదు
ఇది తీసుకున్నాం.
విజయ్.
ఇంకా బుడ్డ అమ్మాయి గుడ్ల వరకు రోజు దాంట్లో వేస్తాం. ఇదిగో తీసుకున్నామండి. ఇంకా అన్ని బొందులు ఏమన్నాయి, అందుకని చెప్పేసి అయితే ఇంక బొందులు అయితే ఉంచుకోవట్లేదండి, ఊరికొరకు ఏడు తిట్ట పీక్కుంటుంది. అందుకని చెప్పేసి అయితే ఇది తీసుకున్నాం, గుండీలు వచ్చింది. ఇదానే ఆరెంజ్ కలర్ ఏమో ఇప్పుడు జత వేసాము, ఆ జత ఏమో ఇంక ఇది. ఇంకా విడిగా పుట్టినప్పుడు తెచ్చినాయి ఒక ఆరు ఆరు జబ్బలు తెస్తే మూడేమో ఉన్నాయి, ఒక మూడేమో దాచి పెట్టామండి. ఇంకా కాన్ రాలేదు, బీరువాలో వేసింది అనమాట. ఇంకా ఇవి చూపిస్తాను మీకు దూలాడినప్పుడు కాన్ వచ్చినప్పుడు. మా బావ అయితే వీడియోలో కాన్ రాలేదు, వీళ్ళందరూ వీడియోలో కాన్ వచ్చారు. అదే ఇంకా నెగిటివ్గా ఏమనుకోవద్దండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతే, ఇంక బాగా మాట్లాడతాడు.
ఓకే అండి, అయితే ఏం జరిగిందంటే నేను సాయంత్రం మా అన్నయ్య రావడానికి కొంచెం లేట్ అయిపోయింది. అంటే వినుకొండ షాపింగ్కి వెళ్ళి వచ్చేలోగా టైం అయిపోయిందని.
అంటే వాళ్ళిద్దరు పిల్లలకి తీసుకోవాలి, అలానే అక్కకి తీసుకోవాలి కదండి. ఇంకా అది కాక ఆ రోజే కదా వచ్చింది పని నుంచి, వచ్చింది తెల్లారి ఇంక వీళ్ళందరూ నా కాడికి వచ్చారు. మా బావ పని నైట్ వచ్చారు, తెల్లారి షాపింగ్ చేసి ఈవినింగ్ బుడ్డ అమ్మాయి కాడికి వచ్చారు. వీళ్ళు అట్ట వెళ్ళారు, మక్కనపాలెం వెళ్ళి ఉంటారు. ఇంకా అలా మా బావ వచ్చాడు, ఇంకా నాని బావ.
అదండి సంగతి. అయితే మేము ఇంకా చీకటి పడిపోతుంది, అది కాక ఆటో తాళాలు మర్చిపోవడం వల్ల ఆటోకి లైట్లు లేవండి. ఇంకిట్ట తొందరగా వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా తొందరగా బయలుదేరాం ఐదింటికల్లా. అప్పుడు మా అన్నయ్య ఎదురయ్యాడు, అంటే కొమ్మలపాడు దగ్గరలో ఎదురయ్యాడు. అయితే ఫుల్ వర్షం పడటం వల్ల చూడకుండా వెళ్ళిపోయాడు మా అన్నయ్య కూడా. ఇంక సర్లే మనం కూడా టైం అయిపోతుందని చెప్పి మనం కూడా వెళ్ళిపోయామండి. అదిగా మా అన్నయ్య అయితే వచ్చాడు, వాళ్ళ బుడ్డ కూతుర్ని అయితే చూశాడు, బట్టలు పెట్టాడు అని.
బట్టలన్నీ తడిసి నేను ఎత్తుకోలేదని, లేకపోతే ఎత్తుకునేవాడే.
అయితే నేను సాయంత్రం వీడియో తీసేవాడే కానీ కుదరలేదు. అదండి సంగతి. సో అదండి వీడియో. మిస్అండర్స్టాండింగ్ అయితే చేసుకోవద్దు, తెలుసు ఒకటి తెలియక ఒకటి అనుకోకూడదు. ఎందుకంటే వాటి వల్ల చాలా పరిణామాలు జరుగుతాయి. ఆ ఒకవేళ ఆ కామెంట్ మొన్నే చూసినట్టయితే చాలా ఫీల్ అయ్యేవాడే. అందుకని చెప్పేసి మేము ముందుగానే మీకు ఇది చెప్తున్నాం.
చెబుతున్నాం,
నేను ఎండబా అది ఫుల్ వర్షం పడటం వల్ల అంతా హడావుడి అయిపోయింది.
అక్కాయి వచ్చిరే కానీ వాన పడినా కానీ రాకూడదుగా.
వదిన మా వదిన రాకూడదండి, అందుకని చెప్పి మా వదిన రాలేదు.
ఫోన్ చేస్తే ఫోన్లో బుడ్డమ్మాయిని చేసింది ఒకసారి మొన్న.
అదండి సంగతి. నేనైతే విజయవాడ ట్వంటీ ఎయిత్ కానీ ట్వంటీ నైన్త్ కానీ వస్తాను. ఎందుకంటే గుణదల్లో గుణదల్లో గుండు కొట్టించాలి, అదే సంగతి.
ఎండు అప్పుడు చూడండి అట్ట.
అప్పుడు మన ఎట్టగా దూవి అంటే చూసిన అట్టగా మనం కూడా ట్రయల్ ట్రయల్ వేయాలి. ఓకే అండి, ఈ వీడియో తింటే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వీడియోస్ కోసం
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye bye.